ముద్రగడ పద్మనాభం ఎందుకు గమ్మున ఉన్నారు అనే దాని మీద చర్చలు నడుస్తున్నాయి. అంటే ఆయన సైలెంట్ వెనక, ఆయన మౌనం వెనక Chandrababu నాయుడు గారు ఉన్నారా అనేది ఒక ప్రచారం చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు కనుక రాజకీయంగా ఆయన ఒక డెసిషన్ తీసుకోపోతే ఆయన కానీ ఆయన కుమారుడు కానీ మళ్ళీ 2029 ఎన్నికల వరకు వెయిట్ చేయాల్సిందే. కాకపోతే మొన్నటి వరకు వైసీపీ అన్నారు, తర్వాత సైలెంట్గా ఉన్నారు, Janasena అన్నారు. కాకపోతే ఇప్పుడు మౌనం వెనక వైసీపీ నుంచి అయినా సిగ్నల్స్ అందాయా, వైసీపీ నుంచి అయినా సంకేతాలు అందినాయా, అందుకే సైలెంట్గా ఉన్నారన్నది ఒకటి. రెండోది ఏంటి అంటే Chandrababu నాయుడు గారు కూడా ఆయనతో ఏమన్నా రాయబారాలు నడిపారా ఇప్పుడున్న ఈ సీట్ల పంపకాలు, ఈ ఓట్ల సీట్ల ఎత్తుగడల విషయంలో? ఆయన కనుక బయటకు వచ్చి నోరిప్తే మళ్ళీ ఇది అతిపెద్ద ప్రమాదంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయనతో మాట్లాడి ఉంటారు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముద్రగడను జనసేనలోకి చేర్చుకోవద్దని Chandrababu Pawan కి కూడా చెప్పించారా అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన తీసుకుని వస్తే ఇంకా ఈ రచ్చ అంతా ఎక్కువైపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం ముద్రగడ విషయంలో సైలెంట్గా ఉండండి అని చెప్పి Pawan కళ్యాణ్ గారికి చెప్పారు అనేది, లేదా అదొక బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ ఏమైనా నడుస్తున్నాయా, ఆయన ముద్రగడ బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ చేస్తున్నారేమో అని Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారికి చెప్పారు అనేది కూడా ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా జనసేనలో చేరితే కనుక ఆయన 4 సీట్లు ఎక్కువ అడుగుతారు, అవి గెలవని అతని మనుషులకి ఇప్పించుకొని తద్వారా వైసీపీకి మేలు చేస్తారు అనేది కూడా Chandrababu గారు Pawan కళ్యాణ్ గారికి చెప్పుంటారు. అందుకే ముద్రగడ విషయంలో Pawan కళ్యాణ్ గారు సైలెంట్ అయ్యారు అనేది. అది ఏ రకమైన రాజకీయం, ఏ రకమైన రాజకీయ చాణక్యమైనా Chandrababu నాయుడు గారు చేస్తారు అనడానికి ఇదే ఒక నిదర్శనం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అవుతుంది. అందుకే ముద్రగడ లాంటి వాళ్ళు ఇప్పుడు ఒక ప్రత్యేక రాజకీయ నాయకుడిగానే ఉండిపోతున్నారు. ఆయన ఒక డెసిషన్ తీసుకుంటారా రేపు 12వ తేదీలోపు, లేదా ఈ సీట్ల పంపకాలు ప్రకటించిన తర్వాత ఆయన కూడా ఒక ప్రకటన చేస్తారనే చూడాలి.